ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 నవంబర్ 21వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం దానియేలు 2వ అధ్యాయం 18వ వచనం. తానును తన స్నేహితులును బబులోనులో తక్కిన జ్ఞానులతో కూడా నశింపకుండునట్లు పరలోకమందున్న దేవుని వలన కటాక్షము పొందు నిమిత్తమై ఆయనను వేడుకొనుడని వారిని హెచ్చరించెను. ఇందులో మనము చూడగలిగితే ఒక ఉమ్మడి ప్రార్థన మనకు కనిపిస్తుంది. మన జీవితంలో వ్యక్తిగత ప్రార్థన మనకుండేది, కుటుంబ ప్రార్థన ఉండేది, ఉపవాస ప్రార్థన ఉండేది, సంఘముగా సమావేశమై ప్రార్థించుట కూడా మనకుండేటువంటిది. ఇటువంటి ప్రార్థనలన్నీ కూడా మన వ్యక్తిగత జీవితంలో మనము జరిగించిన వ్యక్తులమే. దానియేలు వర్ధిల్లుటకు కారణం అతడు తన స్నేహితులతో కలిసి ప్రార్థించుటయే. ఈ రోజున దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా అనేకులను నీతో కూడా కలుపుకో. నీవు కూడా అనేక మంది వ్యక్తులతో కూడా కలిసిపో. ఎప్పుడైతే మీరు ఉమ్మడిగా ప్రార్థించడం అనేది జరగగలుగుతుందో అనేకమైన అద్భుతమైన కార్యాలను మీ కంటితో కూడా మీరు చూడగలుగుతారు. ఎందుకనగా సహవాసంగా చేసేటువంటి ప్రార్థన చాలా శక్తివంతమైనటువంటిది. అందుకే మనం సహవాసమును కాపాడుకుంటూ భవిష్యత్తును మనము నడిపించుకోవాలి. పరిశుద్ధ గ్రంథంలో చూడగలిగితే రాజు నిలువబెట్టిన ప్రతిమను పూజించుటకు దానియేలు యొక్క స్నేహితులు నిరాకరించినట్లుగా చూస్తున్నాము. రాజుతో చెప్పిన మాటలు మనము చూడగలిగితే, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమిగల అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును. ఒకవేళ ఆయన రక్షించకపోయినా రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకునుము అన్నటువంటి మాట దానియేలు 3వ అధ్యాయం 17-18లో మనం చూడగలము. కోపముతో మండిపడిన రాజు అగ్నిగుండమును ఏడంతలు వేడిమిగా చేసి అందులో పడవేయడమనేది చూస్తూ ఉంటున్నాం. ఎంత ఆశ్చర్యం! ముగ్గురు యువకులతో నాలుగవ వానిగా దేవుడు తానే అగ్నిగుండములోనికి దిగిరావడం, దానిని చూచిన రాజు దిగ్భ్రాంతి చెందడం వాక్య భాగములో మనము చూడగలం. ప్రభువునందు ప్రేమైనటువంటి వార్లరం, అంతటి నుండి రాజు షడ్రక్, మేషక్, అబేద్నెగో వారిని బబులోను సంస్థానములో హెచ్చించినట్లు దానియేలు 3:30లో కూడా చూడగలం. ఇది సత్యం. దానియేలు మాత్రమే కాదు, అతని ముగ్గురు స్నేహితులు కూడా హెచ్చించబడగలిగారు. దానికి కారణం ఉమ్మడి ప్రార్థన. ఇద్దరు లేక ముగ్గురు ఆయన నామమున కూడినప్పుడు వారి మధ్య ఉంటానని ప్రభువు సెలవివ్వడం. అందుకే మన యొక్క జీవితములో ఉమ్మడి ప్రార్థన ఫలితము పొందటానికి మనమెప్పుడు కూడా సిద్ధపడినటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. ఈ రోజున నీవు దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా నీ యొక్క జీవితంలో ఉమ్మడిగా ప్రార్థించడం అనేది మనం అలవాటు చేసుకునే వ్యక్తులుగా మనం ఉండాలి. ఆలయానికి మనం వెళ్ళినప్పుడు ఎంతోమంది అక్కడ నీకు ప్రార్థనా పరులు కనిపిస్తారు. వారందరూ కూడా ఏకమై మొరపెడుతూ ఉంటారు. వారితో కూడా నీవు ఏకీభవించి నీవు ప్రార్థించిన వ్యక్తివైతే జీవితంలో ఎన్నో అద్భుతమైన ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలను మీరు చూడడం అనేది జరగగలుగుతుంది. పరిశుద్ధ గ్రంథంలో కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు ఒంటరిగా ప్రార్థించగలిగాడు. అంత మాత్రమే కాదు, కానీ ఆయన శిష్యులను కూడా తన వెంట పెట్టుకొని ఆయన రాతివేతంత దూరాన వెళ్ళి వారిని అక్కడ ఉంచి ప్రభు అక్కడ ఉండి ప్రార్థించడం వాక్య ప్రకారంగా మనము చూడగలం. మన ఆదిమ పితరులు కూడా చాలామంది వ్యక్తులు వారందరూ కూడా ఒక సహవాసంగా చేరుకోగలిగి ఏక మనస్సు కలిగి వారు ప్రార్థించుటను బట్టి అద్భుతమైన కార్యాలు చేసినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో మనము చూడగలం. ఈ రోజున కుటుంబ వ్యవస్థలో భార్యగా, భర్తగా, పిల్లలుగా మీరందరూ ఉమ్మడిగా చేరుకొని మోకాళ్ళు నేల మీద వేసి హృదయపూర్వకంగా దైవ సన్నిధానములో మనం ప్రార్థించడం జరగగలిగితే మన ప్రార్థనలో పెట్టే అంశములు ఏవైనా కానీ తప్పనిసరిగా వాటి నుండి తప్పనిసరిగా విజయాన్ని లేకపోతే దేవుని యొక్క జవాబును మనం పొందుకోవటానికి అవకాశం అనేది కలుగగలుగుతుంది. కాబట్టి దేవుని యొక్క బిడలగా మన జీవితంలో ఒక ఉమ్మడి ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యం. అటువంటి అనుభవంతో మన భవిష్యత్తును నడిపించుకుందాం. దేవుడు తప్పనిసరిగా మనలను ఆయన దీవించగలుగుతాడు. ప్రార్థన. మంచి యేసయ్య, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు దేవ. మా జీవితములో కూడా తండ్రి అనేక మంది ప్రార్థనా పరులతో మేము ఏకీభవించి ప్రార్థించి ఫలితాలు చూచేటుడు కృపను మాకు చూపమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.